యేసయ్య ఏమయ్యాడంటే కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. అందుకే యేసయ్య చెప్పాడు, ఎక్కడ నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ఉందురో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరలోకమును విడిచిపెట్టిన దేవుడు, కన్యమరియ గర్భమును విడిచిపెట్టిన దేవుడు, పశువుల తొట్టెను విడిచిపెట్టిన దేవుడు, సమాధిని విడిచిపెట్టిన దేవుడు, సిలువను విడిచిపెట్టిన దేవుడు ఈ పూట మన మధ్య నివాసం చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ క్రిస్మస్ పర్వదినమున ఏయో నాలుగు జింగిల్ బెల్స్ కట్టుకుని, ఏయో క్రిస్మస్ ట్రీ పెట్టుకుని, ఒక కేకు కట్ చేసుకుని హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అంటే అది క్రిస్మస్ కాదు. క్రిస్మస్ ఏంటి ఏంటో అర్థము చేసుకోవాలి. ఇప్పుడు మీరందరూ చెప్పండి, క్రిస్మస్ అంటే ఏంటి? వాక్యమే ఈ లోకమునకు క్రీస్తుగా దిగి వచ్చుట. దేవునికి స్తోత్రం. రెండు, ఏటేటిని కలిపాడు ఆయన? కృపను సత్యాన్ని. కృపను సత్యాన్ని ఎవరు కలపలేరు, ఒక యేసు తప్ప. కలపడానికి ఆయన ఏం చేశాడు? తన రక్తమును చిందించి ఆ రెండింటిని కలిపాడు. సత్యం ఏం కోరుతుందంటే రక్తం కోరుతుంది. ఆ రక్తమును చిందించి, దేవునికి స్తోత్రం. కృప ఏం కోరుతుందంటే పరలోకానికి ప్రజలు రావాలి. అందుకే యేసు రక్తముతో భూలోకము నుండి పరలోకానికి మార్గం వేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవ ఆశీర్వాదం ఏమిటంటే ఆయన మన మధ్య నివసించెను. కాబట్టి ఈ మూడు గొప్ప విషయాలు మీరు తెలుసుకోండి. యేసు ప్రభు ఇజ్రాయెల్ దేశం దేవుడు, అమెరికా దేవుడు, ఇంగ్లాండ్ దేవుడు అనుకోవద్దు. యేసుక్రీస్తు మీ అందరికీ దేవుడు, మన తాత ముత్తాతల కంటే ముందున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.